Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. Department of Pension and Pension Welfare Department తన చరిత్రలో మొట్టమొదటిసారిగా పెన్షన్ రూల్స్లో చేసిన మార్పులు, ఆ మార్పుల వల్ల తలెత్తిన కోర్టు కేసులు, దాని మీద సమగ్రమైన అవగాహన నోడల్ మినిస్ట్రీస్ మధ్య, నోడల్ మినిస్ట్రీస్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్, ఆర్థిక శాఖ, న్యాయశాఖ, హోంశాఖ, ఇటువంటి Department of Pension Pension Welfare, ఇటువంటి సంబంధిత మంత్రిత్వ శాఖలన్నీ కేంద్ర ప్రభుత్వంలో ఏవైతే ఉంటాయో ఆ శాఖలన్నిటి మధ్య ఒక సమగ్రమైన అవగాహన, అసలు ఏం జరిగింది, ఎలా ఏమేమి రూల్స్ మార్పులు చేశాం, ఆ ఏమేమి రూల్స్లో ఏమేమి కేసులు పడినాయి, దాని మీద మనం ఎలా ఎదుర్కోవాలి అని ఒక అవగాహన కల్పించటం కోసం మొట్టమొదటిసారిగా ఇట్లా నోడల్ మినిస్ట్రీస్ మీటింగ్ని కండక్ట్ చేసింది రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదులో. దీనికి ఈ నిర్వహణ చేసిందే Pension and Pension Welfare Department. ఆ శాఖ క్యాబినెట్ కార్యదర్శి వి శ్రీనివాస్ గారు, ఆయన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఆయన అసలు ఎందుకు కండక్ట్ చేశాం, ఎలా కండక్ట్ చేశామన్న కీలకమైన పాయింట్లు ఆ మీటింగ్లో చెప్పారు. ఆ మీటింగ్లో చెబుతూనే ఆయన ప్రధానంగా పేర్కొన్న అంశాలు ఏంటంటే, ఇటీవల పార్లమెంటులో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున పాస్ చేసిన వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ అనే చట్టం ఏదైతే ఉందో దాని మీద చాలా రకాలైన అనుమానాలు ఉన్నాయి. ఈ రూల్ మార్చటం మూలంగా, ఈ చట్టం రూపొందించటం మూలంగా ఎలాంటి అవ అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెబుతూ, దాన్ని ఎదుర్కోవటానికి మనం ఏమేమి చేయాలి, ఎలా అసలు ఇది ఎందుకు జరిగింది అనే విషయాలు చెప్పారు. నేను ఈ వీడియోలో అసలు ఆయన ఏం చెప్పారు, ఏ ఏ పాయింట్లు కవర్ చేశారు అన్న అంశాన్ని ఈ వీడియోలో చెప్తాను. నిజమేనా ఈ చట్ట మార్పు వల్ల ఏమీ మార్పులు జరగలేదా పెన్షనర్లకి అన్నది రేపటి వీడియోలో మనం చెప్పుకుందాం. ఎందుకనంటే ఈ వీడియోలో అసలు ఏంటి ఒక ఆర్గ్యుమెంట్, గవర్నమెంట్ తరఫున వాళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంటు, నోడల్ మినిస్ట్రీస్కి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన వివరాలు దాదాపు ఆరు పేజీల ఉపన్యాసం ఆయన ఇచ్చారు. అందులో కీలకమైన పాయింట్లు దాదాపు ఒక పదిహేను పదహారు ఉన్నాయి, అందులో అవి చర్చిద్దాం. తరువాత ఆయన నెక్స్ట్ అసలు నిజంగానే రూల్స్ మార్చలేదా, ప్రభుత్వం ఎందుకు ఇలా చెబుతోంది అన్న విషయాలు రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. నేను పదే పదే మన ఇటీవల చెప్తున్నట్లుగా వీడియోలు చూస్తున్న వాటిల్లో అరవై తొమ్మిది శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారు. కేవలం ముప్పై ఒక్క శాతం మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఎవరైతే వీడియోలు చూస్తున్నారో వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటానికి మీరేమీ డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు, ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు సబ్జెక్టులోకి వస్తే, ఈ మీటింగ్లో నోడల్ మినిస్ట్రీస్తో పాటుగా కేంద్ర ప్రభుత్వ attorney general, additional solicitor general వీళ్ళందరూ హాజరయ్యారు. అంటే కేంద్ర ప్రభుత్వంలో సుప్రీంకోర్టులో హయ్యెస్ట్గా ప్రభుత్వం తరఫున వాదించే లాయరు, వాళ్ళ అసిస్టెంట్లు, అసిస్టెంట్లు అంటే చిన్న చూపు చూడొద్దండి, అడిషనల్ సొలిసిటర్ జనరల్ అంటే పాయింట్లు అటార్నీ జనరల్ చెప్తాడు, ఆర్గ్యుమెంట్స్ అంతా వీళ్ళే ఆటోమేటిక్గా ఏదో కీలకమైన కేసుల్లో తప్ప వీళ్ళే వినిపిస్తారు. అంటే దేశంలో అత్యున్నత స్థాయి లీగల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం తరఫున వాళ్ళు కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నారు. ఈ సమావేశంలో Department of Pension and Pension Welfare కేంద్ర కార్యదర్శి చెప్పిన ముఖ్యమైన అంశాలు ఏంటి అనంటే, గత పదేళ్లలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ రూల్స్లో అనేకమైన మార్పులు తీసుకొచ్చాం. పెన్షన్ రూల్స్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి, ప్రస్తుతం ఉన్న కాలమానానికి అనుగుణంగా అనేక రూల్స్లో మార్పులు చేశాం. ఆ మార్పులకు అనుగుణంగా పెన్షన్ రూల్స్ మార్పు చెందాయి. ఇది ఉద్యోగులకి పెన్షనర్లకి అనుకూలమైన మార్పులే అని చెబుతూ, అట్లాగే గ్రీవియన్స్ సెల్, పెన్షనర్లు తాము ఎదుర్కొంటున్న సమస్యలని ఎప్పటికప్పుడు ఆన్లైన్ ద్వారానే కంప్లైంట్ చేయటానికి, దానికి తగిన రిప్లై సంపాదించుకోవటానికి అవసరమైన సిపెన్ గ్రామ్స్ ఏదైతే గ్రీవియన్స్ రిడ్ర రిడ్రెసల్ సిస్టమ్ని ఏర్పాటు చేశాం. దీనివల్ల పెన్షనర్లకి ఇమ్మీడియట్గా ఆన్లైన్లోనే కంప్లైంట్ చేసుకుని దానికి రిప్లై పొందే అవకాశం కలిగింది. అలాగే ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన C C S pension rules two thousand twenty one తీసుకొచ్చాం. రెండు వేల ఇరవై మూడులో సిసిఎస్ ఎక్స్ట్రాడినరీ పెన్షన్ రూల్స్ని తీసుకొచ్చాం.
అట్లాగే ఫామ్స్లో ఏదైతే అప్లికేషన్ పెట్టుకునే ఫామ్స్లో సింగిల్ యూనిఫైడ్ పెన్షన్ ఫారం అనేది జూలై రెండు వేల ఇరవై నాలుగున తీసుకొచ్చాం. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా అనేకమైన పెన్షన్ అదాలతులు రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో కండక్ట్ చేశాం. ఈ పెన్షన్ అదాలతులు కండక్ట్ చేయటం మూలంగా అనేక మంది పెన్షనర్ల సమస్యలని ఇమ్మీడియట్గా అధికారులు నోట్ చేసుకోవటానికి, నోట్ చేసుకున్నవి ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇన్ రైటింగ్ తెలపటానికి, సమస్యని పరిష్కరించడానికి ఏర్పాటు జరిగింది. ఈ వీటిల్లో ఈ పెన్షన్ అదాలతులో దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల ఫ్యామిలీ పెన్షన్ కేసులు సెటిల్ చేయగలిగాం మేము. మరో చారిత్రాత్మకమైన మార్పు మేము తీసుకొచ్చింది ఏంటంటే, గతంలో పెన్షనర్లు కంపల్సరీగా పోస్ట్ ఆఫీస్కో లేకపోతే బ్యాంకుకో అక్కడికో వెళ్ళి ఇన్ పర్సన్ అటెండ్ అయ్యి వాళ్ళు లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ని ఇచ్చే అవకాశాన్ని దేశవ్యాప్తంగా తీసుకురాగలిగాం. ఈ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ మూలంగా ఇప్పటికీ నాలుగు పాయింట్ ఆరు కోట్ల మంది పెన్షనర్లు ఆన్లైన్లో డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయగలిగారు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎవరైతే మహిళా ఉద్యోగులు మహిళ ఉన్నారో వాళ్ళు తన భర్తకి కాకుండా తన పెన్షన్ని తన పిల్లలకి ఇచ్చుకునే సౌలభ్యాన్ని కలగజేశాం. నామినేషన్ పిల్లల పేరు మీద ఇచ్చుకునే సౌలభ్యాన్ని కలగజేశాం, భర్తకి కాకుండా. వీటన్నిటికంటే ముఖ్యంగా అత్యంత కాంప్లికేటెడ్ కేసు అయిన ఎస్ థర్టీ, ఎవరైతే స్కేల్ థర్టీలో ఉండి పెన్షన్ అనామలీ వస్తుందని కేసు వేశారో ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి ఈ అనామలీ రైజ్ అవుతుందని, ఈ కాంప్లికేటెడ్ కేసు మూలంగానే వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ అనే చట్టాన్ని ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున తీసుకురావాల్సి వచ్చింది. దీనికోసం అటార్నీ జనరల్తో, అటార్నీ జనరల్ అంటే హయ్యెస్ట్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరఫున వాదించే హయ్యెస్ట్ లాయర్ అనుకోండి, సామాన్యులకు అర్థమయ్యే భాష కోసం చెప్తున్నా, అటార్నీ జనరల్తో కనీసం ఒక ముప్పై మీటింగులు కండక్ట్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఈ మీటింగ్స్లో అడిషనల్ సొలిసిటర్ జనరల్, కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి న్యాయశాఖ, కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి చట్టాలను రూపొందించే విభాగానికి సంబంధించిన క్యాబినెట్ కార్యదర్శి, department of expenditure, department of pension and pension welfare, department of personnel and training లాంటి అనేక నోడల్ మినిస్ట్రీస్ కూడా ఈ ముప్పై మీటింగులలో పాల్గొనాల్సి వచ్చింది. అందుకోసమే ఎస్ థర్టీ వాళ్ల కోసం మాత్రమే ఈ చట్టాన్ని రూపొందించాల్సి వచ్చింది.
ప్రస్తుతం ఉన్న పెన్షన్ రూల్స్లో ఎటువంటి మార్పులు మేము చేయలేదు, పెన్షన్ రూల్స్ని కేవలం నిర్వచించాం. ఈ మార్పు వల్ల వీళ్ళు ఏం చేశారంటే, ఈ మీటింగ్లో వర్క్షాప్ కండక్ట్ చేసినప్పుడు డిఫెన్స్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ని కూడా ఈ మీటింగ్కి పిలిచారు. పిలిచి డిఫెన్స్ లో ఉన్న పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి మార్పులు ఇందులో జరగవు అని చెప్పారు. ఎస్ థర్టీ కేసులో అనేక చోట్ల ఎదుర్కొన్న కేసులు, ఆ కేసులలో కంటెంప్ట్ కోర్టు ధిక్కార కేసులు ఎదుర్కోవాల్సి వచ్చింది. లాస్ట్ మినిట్లో, లాస్ట్ చివరి నిమిషంలో అసలు పిటిషన్ ఫైల్ చేయడానికి ఏమేమి పాయింట్లు మనకు కావాలి అనేది చెప్పలేకపోయారు లాయర్లు. కంటెంప్ట్ కేసులు ఎదుర్కొన్నారు. కాబట్టే ఈ లెజిస్లేటివ్ చట్టబద్ధంగా మనం ఎలా ఎదుర్కోవాలి అన్న దాని మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున కోర్టు కేసులలో డిపార్ట్మెంట్లో నోడల్ ఆఫీసర్సు లేకపోతే లీగల్ సెల్లు లేకపోతే ఇతర విభాగాలు ఎలా ఎదుర్కోవాలి కోర్టు కేసులని అన్న దానికోసం ఒక డీటెయిల్డ్ ప్రొసీజర్ని నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఇచ్చింది. మేము అబ్జర్వ్ చేసింది అంటే, మేమంటే Government of India Department of Pension and Pension Welfare తరఫున అబ్జర్వ్ చేసిన ముఖ్యమైన విషయం ఏంటి అని అనుకుంటున్నామంటే, నోడల్ మినిస్ట్రీస్ మధ్య న్యాయశాఖ, అడ్మినిస్ట్రేషను, ఎక్స్పెండిచరు లాంటి విభాగాల మధ్య సరైన కోఆర్డినేషన్ లేదు అని మాకు అర్థమైంది. కాబట్టే ఇంటర్ మినిస్టీరియల్ నోడల్ మినిస్ట్రీస్ మధ్య సరి అయిన అవగాహన ఉండటం కోసం ప్రత్యేకమైన విభాగాలను ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయిస్తున్నాం. అన్ని విభాగాలు నకారా కేసు ఏదైతే కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని కానీ, ఏపీ శ్రీవాత్సవ కేసు సుప్రీంకోర్టులో ఎదుర్కొన్న కేసులో కానీ, ఆకరా కేసు కానీ, All Manipur Pensioners Association Manipur state గవర్నమెంట్లో వేసిన కేసు కానీ, ఎస్ థర్టీ కేసులో కానీ, ఈ ఐదు కేసులలో చాలా చారిత్రాత్మకమైన కేసులు ఇవి. వీటిల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులని సమగ్రంగా ఈ లీగల్ విభాగాలు, అడ్మినిస్ట్రేటివ్ సెక్షను, ఎక్స్పెండిచర్ సెక్షను లాంటివి, చట్టాలను రూపొందించే సెక్షను అనేవి చదవాల్సిన అవసరం ఉంది.
కాబట్టి ఈ కేసులకి కొత్తగా unified pension scheme two thousand twenty five తీసుకొచ్చినప్పుడు ఆ కేసులో కూడా అనేక మంది కోర్టు కేసులు పడే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా చదువుకునే ప్రక్రియ చెయ్యండి అని చెప్పారు. ఇవి నిజంగానే పెన్షనర్లకి ఏమాత్రం ఉపయోగపడినాయి, ఏమాత్రం అడ్డంకులు కల్పించినాయి, ఏమాత్రం ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఏమాత్రం మేలు జరిగింది అన్నది రేపటి వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.